కేంద్రంలో మరోసారి బిజెపి రావడం ఖాయమని భువనగిరి బిజెపి ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ తెలిపారు. మోడీని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. మంగళవారం నల్గొండ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భువనగిరి పార్లమెంటు బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ కేంద్రంలో మరోసారి బిజెపి రావడం ఖాయమని, మోడీని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి భాష బాగోలేదని అన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాలు నాలుగు కుటుంబాలు శాసించాలని చూస్తున్నాయని, కోమటిరెడ్డి బ్రదర్స్కు జిల్లా అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదన్నారు. మంత్రి పదవి ఇస్తారని రాజగోపాల్ రెడ్డి ఎంపీ అభ్యర్థి కోసం కష్టపడుతున్నారన్నారు. రాజగోపాల్ రెడ్డి ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు చేసినా భువనగిరి పార్లమెంటుకు చేసింది ఏమీ లేదన్నారు. జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి కారణం ఈ నేతలేనని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జిల్లాలో ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదన్నారు. బీజేపీ అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా జిల్లాలో ఉన్న సమస్యలను పరిష్కారం చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, గోలి మధుసూదన్ రెడ్డి, పిల్లి రామరాజు యాదవ్, పోతేపాక సాంబయ్య, బీపంగి జగ్జీవన్, పోతేపాక లింగస్వామి, గడ్డం మహేష్, వంగూరి రాఖీ, శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఇది గల్లీ ఎన్నికలు కాదు, ఢిల్లీ ఎన్నికలు. మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు అవుతున్నారు. నాలుగు వందల సీట్లతో మెజార్టీతోని అవుతున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నాలుగు నెలల క్రితమే డిసెంబర్లో ఏర్పడింది. అది యాంటీ కేసీఆర్ వేవ్తో ఏర్పడ్డ ప్రభుత్వం, not pro Congress ఓటుతో. కానీ ఈరోజు మోడీ గారికి వేసే ఓటు ప్రో మోడీ ఓటు. ప్రతి పల్లె, ప్రతి తండా, ప్రతి గ్రామం, ప్రతి పట్టణం కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ అందరిలో ఒక ఏకాభిప్రాయం ఏంటంటే ఢిల్లీలో మోడీ గారు ఉంటే బాగుంటుందనే అంశం మనకు వినపడుతుంది, కనపడుతుంది. ఈరోజు నేను రాజకీయాల్లో రాకముందు నుంచి చూస్తున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లా శాసించేది నాలుగు ఐదు కుటుంబాలు, నాలుగు ఐదు కుటుంబాలు. ఒక్కొక్కరు మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు కూడా ఎమ్మెల్యేలు అయినారు, మంత్రులు కూడా అయినారు. ఇది వాస్తవం. కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇక్కడ ఆర్భాటం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఏడు వేల కోట్లు ఎన్నికల ముందు రైతులకు ఇచ్చి ఎన్నికల లబ్ధి పొందాలని పెట్టిండు. ఈసీఐ వచ్చి అడ్డం పడ్డది. ఆ ఏడు వేల కోట్లు మిగిలిపోయింది. వీళ్ళు గవర్నమెంట్ రాగానే ఏడు వేల కోట్లు రైతులకు ఇవ్వాలి కదా.
ముగ్గురు కాంట్రాక్టర్లు పంచుకున్నారు. అందుకొరకే రైతు బంధు ఇయ్యలేక రెండు ఎకరాలు మూడు ఎకరాలకు ఇచ్చారు. ఇంతకంటే ఘోరం రైతుల నోట్ల మట్టు కొట్టింది ఇది. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గర పోతుంది? ఈ ఆరు గ్యారెంటీలు ఎక్కడి? రుణమాఫీ చేస్తావా? వన్ టైం రుణమాఫీ నువ్వు పడ కట్టొద్దు అని ప్రగల్భాలు ఎన్నికల ముందర కట్టావు. వేరీస్ రైతు భరోసా ఏ పదివేలు కానీ పదిహేను వేలు ఇస్తా అంటే నువ్వు కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఓడిపోయినట్టు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. వేరీస్ కౌలు రైతులకు రైతు భరోసా ఎకరాకు కౌలు రైతు పదిహేను వేలు ఇస్తా అంటే ఇచ్చినవా? అసలు మొదలుపెట్టినవా?
మరి ఎక్కడ చూసినా కూడా ఒకటే మాట వినిపిస్తూ ఉన్నది, మోదీ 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 అని చెబుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్లో doctor Boora for Bhuvanagiri, Modiji for Delhi అని చెప్పి యావత్ భువనగిరి నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్న తరుణంలో మరి వారందరి ఆలోచన కూడా వారి భావితరాలు బాగుండాలంటే బూర నర్సయ్య గారిని గెలిపించుకోవాలి.
పంపు.
మరి కాంగ్రెస్ అభ్యర్థి కనపడతలేడు. మరి రాజగోపాల్ రెడ్డి, ఈ కోమటిరెడ్డి బ్రదర్సు అబద్ధాలు ఉత్త హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఈ కోమటిరెడ్డి కుటుంబం నల్గొండ ప్రజల పక్షాన, నల్గొండ ప్రజల గురించి ఆలోచన లేదు, రైతుల పట్ల వారికి ఆలోచన లేదు, కేవలము కమిషన్లు దండుకోవాలని తప్ప వారికి ఇంకో ఆలోచన లేదని చెప్పి యావత్ ప్రజానికం చెప్తున్న తరుణంలో డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారి విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పి వాళ్ళందరూ కూడా యావత్ ప్రజానికం కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల నిర్ణయాన్ని ఎవరు కూడా ఆపలేరు. మూడు లక్షల మెజారిటీతో డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు కాషాయ జెండాని ఎగరవేయబోతున్నారు.